దీని కాంబినేషన్లోకి అయితే చేస్తున్నానండి, చూసేయండి. ముందుగా ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. కొంచెం రెడ్ కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి కూరకి సరిపడా. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం పెరుగండి, ఒక నలుసు ఉంటే వేస్తున్నాను. పేస్ట్ కూడా కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్ దీంట్లోనే. ఇట్లయితే ముందే కలిపి పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే బాండ్లు పెట్టుకొని నూనె పోసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువగానే పడుతుంది కేజీ చికెన్ కాబట్టి. ఫ్రెండ్స్ నూనె వేడెక్కిందండి, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఫ్రెండ్స్ ఉల్లిపాయలు వేగిపోయాయండి, అల్లం చిల్లిపాయ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ అల్లం చిల్లిపాయ వేగిపోయిందండి. ఈ ముక్కల్ని అయితే దీంట్లో షిఫ్ట్ చేసేస్తున్నాను. ఫ్రెండ్స్ కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నానండి, దగ్గరకు వచ్చింది. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. చూడండి కొంచెం మగ్గిందంటే ఈ తడి కూడా లేకుండా పీస్ పీస్గా వస్తుందన్నమాట. ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిపోతుందండి, దించేసుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటే మరీ రోస్ట్ లాగా లేకుండా కొంచెం అల్లం చిన్నపై ఉల్లిపాయ వేసాను కదా, అందుకని కొంచెం వచ్చిందండి. అన్నంలో కలుపుకోవడానికి ఉంటుంది అన్నట్లుగా వేసాను. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉందండి. దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్ చూడండి అయిపోయిందండి. ఇంట్లోకి అయితే తీసుకెళ్ళిపోతున్నాను. బాగా ఎండ వచ్చేసిందండి.